ఇప్పుడు మనం ఒక పెద్ద మర్మం తెలుసుకోబోతున్నాం. అయితే దానికి ముందు ఇశ్రాయేలు ఇరాన్ యుద్ధం తీవ్రతరం అయ్యే రకంగానే కనపడుతోంది. అయితే నిన్న అమెరికా ఒక వెయ్యి మూడు వందల కోట్ల డాలర్లు ఇస్రాయేల్కు సహాయం ప్రకటించింది. దీన్ని బట్టి ఇంకా యుద్ధం పెరగొచ్చేమో, ఎలా వచ్చిందో చూద్దాం. అన్నిటికంటే ఇప్పుడు ప్రాముఖ్యంగా ఒక మర్మాన్ని తెలుసుకోబోతున్నాం. అదేంటంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి యుద్ధానికి కారణమేంటో తెలుసా? మొన్న మార్చి నెలలో పూరీము పండుగ రోజున వచ్చిన చంద్రగ్రహణం యొక్క సిగ్నిఫికేషన్. అంటే పూరీము పండుగ ప్రతి సంవత్సరం ఇస్రాయేల్ చేస్తారు, కానీ పూరీము పండుగ రోజున చంద్రగ్రహణం మాత్రం అప్పుడప్పుడు వస్తుంటుంది. మొన్న పోయిన నెలలో కూడా చంద్రగ్రహణం పూర్ణిమ పండుగ రోజునే వచ్చింది. మార్చి ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల్లో పూర్ణిమ పండుగ వచ్చిన రోజున పౌర్ణమి వచ్చినట్టుగా మనం చూసాం. గతంలో కూడా చాలాసార్లు పూర్ణిమ పండుగ రోజున చంద్రగ్రహణం వచ్చినప్పుడు చాలా చాలా వింతైన సంఘటనలు జరిగాయి. అయితే ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్పుకుంటున్నామంటే, పూర్ణిమ పండుగకి చంద్రగ్రహణానికి ఇప్పుడు జరుగుతున్న ఇశ్రాయేలు ఇరాన్ యుద్ధానికి దేవుని యొక్క చిత్తమేంటో దేవుని కళ్ళద్దాల్లోంచి మనం చూసినప్పుడు ఆయన ఏం మాట్లాడుతున్నాడో తెలుసా? చాలా సందర్భాల్లో bible గ్రంథంలో దేవుడు గ్రహాలలో సూచనలు చూపించడం ద్వారా ఆయన మాట్లాడాడు. ఉదాహరణకి యెహోషువ సూర్యచంద్రులను ఆపాడు, అప్పుడు ఇశ్రాయేలు గెలిచారు. అదొక సిగ్నిఫికేషన్ ప్రభు చూపించాడు. యిర్మీయా గ్రంథంలో మెట్ల నీడ కిందకు దిగుతాం పైకి ఎక్కటం చూపించాడు, అదొక సిగ్నిఫికేషన్ ప్రభు మాట్లాడతాం. ఆ తర్వాత క్రీస్తు ప్రభు చనిపోయినప్పుడు మిట్టమిట్ట మధ్యాహ్నం సూర్యుడంతా కూడా మరి బ్లాక్ అయిపోవటం, దేశమంతా చీకటి పడతాం. ఆ తర్వాత మొన్న మనం చెప్పుకున్నాం, భక్తి సింగ్ గారు చనిపోయినప్పుడు పెద్ద సూర్యుని చుట్టూరు కూడాను ఇంద్రధనుస్సు రావటం, ఇవన్నీ కూడా మనం చాలాసార్లు చూసాం. ఇవన్నీ కూడా దేవుడు మాట్లాడేటువంటి గ్రహాల ద్వారా signification, God is speaking through planets. ఇది bible యొక్క నిర్ధారణ. అయితే bible గ్రంథంలో ఎస్తేరు గ్రంథంలో ఈ పూర్వ పండుగ మనం చూస్తాం. అది రెండు దినాలు చేసినట్టుగా మనం చూస్తాం. తొమ్మిదవ అధ్యాయంలో ఇరవై నాలుగవ వచనం చూస్తే మనకి విషయాలు తగులుతాయి. ఎస్తేరు గ్రంథంలో హామాను యూదుల్ని చంపాలని చూశాడు. రోజు హామాను చీట్లు వేసుకుంటూ వచ్చాడు. నూట ఇరవై ఏడు సంస్థానాల్లో ఇండియా నుంచి ఇథియోపియా వరకు యూదులందరినీ చంపాలని చీట్లు వేసుకుంటూ వచ్చాడు, ప్లాన్ చేశాడు. అయితే ఎస్తేరు, మొర్దెకై, హామాను వేసిన ప్లాన్స్ అన్ని కూడా చిత్తు చేసి వాళ్ళందరినీ సంహరించారు. అంత మాత్రమే కాదు, నూట ఇరవై ఏడు సంస్థానాలలో హామాసును చంపి యూదులందరూ కూడా పెద్ద పండగ చేసుకున్నారు. నూట ఇరవై ఏడు సంస్థానాలు కూడా ఈ పండగ చేశారు. ఆ తర్వాత సూషన్ అనేటువంటి కోటలో కూడా హామాన్ని చంపేసిన తర్వాత సంబరాలు చేసుకున్నారు. సూషను అనే పేరు మీరు గమనించారా? ఎక్కడుందో తెలుసా? అది it is in Iran. ఇందును బట్టి హమాను పర్షియా వాడని, అంటే మాది పారసీకుడని, అంటే ఇరాన్ వాడని మనకు అర్థమైపోతుంది. సూషన్ అనేటువంటి కోట మోడర్న్ ఇరాన్లో ఉందని ఇప్పుడు మనం ఖచ్చితంగా తెలుసుకుంటున్నాం. దక్షిణ ఇరాన్లో ఇలాన్, సూషన్ ప్లేసులు మనకు ఇరాన్లో తగులుతాయి. ఇవన్నీ ఇరాన్లో ఉన్నాయి. యూదులను ద్వేషించిన హామాను ఇరాన్ దేశస్థుడని మనకు అర్థమవుతుంది. ఇప్పుడు కూడా ఇరాన్ను యూదుల మీద అదే చేయాలనుకుంటుంది. ఎస్తేరు గ్రంథం నుంచి కూడా అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఇరాన్ వారు యూదుల్ని చంపాలని చూస్తున్నారు. మొన్నటి వరకు ఇరాన్ను డైరెక్ట్ అటాక్ చేయకుండా హమాసుని, హౌతీ ఉగ్రవాదులను, హిజ్బుల్లాలను ఇస్రాయేల్ పైకి ఉసిగొలుపుకుంటూ యుద్ధం చేస్తానే ఉంది. యూదులను చంపటమే ఇరాన్ యొక్క ఉద్దేశం. పిఎల్ఓ అంటే పాలస్తీనా లిబరేషన్ ఆర్గనైజేషన్ కూడా అదే పని అప్పటి నుంచి చేసుకుంటూ వచ్చింది. అయితే హమాస్ వాళ్ళు ఎనభై మూడో కీర్తన్ని రాసి పెట్టుకుని కాగితాల మీద రాసి హమాసు గుహల్లో గోడల మీద అంటించుకున్నారు. ఎనభై మూడో కీర్తనలు మనకు తెలుసు. రెండో వచనం నుంచి మనం చూస్తే, నీ శత్రువులు అల్లరి చేయుచున్నారు, నిన్ను ద్వేషించువారు తల ఎత్తి ఉన్నారు. నాలుగో వచనంలో వారు ఇశ్రాయేలును పేరు ఇకను జ్ఞాపకము రాకపోవునట్లు జనముగా ఉండకుండా వారిని సంహరించుదుము రండని చెప్పుకొనుచున్నారు. ఐదో వచనంలో ఏమో తెలుసా? నీకు విరోధముగా నిబంధన చేయుచున్నారు. ఆరు ఏడు వచనాల్లో గుడారవాసులైన ఎదోమీయులు, ఇష్మాయేలీయులు, మోయాబీయులు, హగ్రీయులు, గెబలు వారును, అమ్మోనీయులను, అమాలేకీయులను, ఫిలిస్తీయులను, తూరు నివాసులను నీకు విరోధముగా నిబంధన చేసుకుంటున్నారు, మిమ్మల్ని చంపాలని చెప్పేసి అని అక్కడ క్లియర్గా ఉంది. అదే హమాస్ వాళ్ళు గోడలు రాసుకున్నారు. అదే ఇరాన్ యొక్క పంతం కూడా. ఎస్తేరు గ్రంథం నుంచి కూడా ఈ యొక్క వీళ్ళంతా కూడాను యూదుల్ని లేపేయాలని అప్పటి నుంచి చూస్తానే ఉన్నారు. అంత మాత్రమే కాదు, త్వరలో మధ్యధరా సముద్రం, మెడిటేరియన్ సీ అంతా కూడాను ఇస్రాయేల్ యొక్క రక్తముతో ఉండబోతుందని వరల్డ్ మ్యాప్ మీద ఇరానీయులు అండ్ ఈ యొక్క ఇజ్రాయెల్ దేశానికి యాంటీ దేశాల అందరూ కూడాను మ్యాప్లో మధ్యధరా సముద్రాన్ని రెడ్ కలర్తో రంగు పూస్తారు. ఏది? ఆ దేశాల యొక్క పిల్లలు చదువుకునేటువంటి పాఠ్య పుస్తకాల్లో ఉన్న మ్యాప్ల మీద. అంటే ఎంత పగ చూసారా? అదే పగ ఇప్పుడు రగులుకుంటుంది. రగులుకొని రగులుకొని భయంకరమైన యుద్ధం అయ్యేట్లుగానే ఉంది. ఇప్పుడు ఎలా వచ్చిందో మనం చూడబోతున్నాం. అయితే మనం ఎస్తేరు గ్రంథంలో చూసినప్పుడు పూరీము పండుగ పౌర్ణమి రోజున ఆనాడు వచ్చినప్పుడు హామాను యూదులను చంపాలని చూశాడు. అదే సిగ్నిఫికేషన్ నిన్నగాక మొన్న మార్చిలో ఇరవై నాలుగు ఇరవై ఐదో తారీఖున పూర్వం పండుగ వచ్చిన రోజున పౌర్ణమి వచ్చింది కనుక ఇప్పుడు ఈ పౌర్ణమి పూర్వం పండుగ రోజున వచ్చిన సిగ్నిఫికేషన్ వలన ఈ ఇరాన్ను ఇస్రాయల్ దేశానికి యాంటీ దేశాలన్నీ కూడా యూదులను చంపాలని ఇప్పుడు ప్లాన్ చేసి యుద్ధాన్ని స్టార్ట్ చేశాయి. ఆనాడు పూర్వం పండుగ రోజున పౌర్ణమి వచ్చింది, యూదులను చంపాలని ట్రై చేశారు. నిన్నగాక మొన్న పూర్వం పండుగ రోజున పౌర్ణమి వచ్చింది, ఇరానీయులందరూ కూడా ఇస్రాయేల్ని చంపాలని చూస్తున్నారు. అంత మాత్రమే కాదండోయ్, ఇప్పుడు మనం ఈ సిగ్నిఫికేషన్ చూసినప్పుడు పూర్ణిమ పండుగ రోజున పౌర్ణమి వచ్చినప్పుడు గతంలో ఏం జరిగిందో తెలుసా? ఆశ్చర్యం వేస్తుంది. ఇస్రాయేల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు పుట్టడం జరిగింది. ఆయన పుట్టి ఇప్పుడు ఇస్రాయేల్ అందరు ప్రపంచంలో ఎక్కడ ఉన్న వాళ్ళందరినీ పోగు చేసే ప్రధానమంత్రిగా అయ్యాడు. ఇది ఒక సిగ్నిఫికేషన్. ఆ తర్వాత Iran supreme leader Ayatollah Khamenei కూడా ఇదే పూర్వ పండుగ పౌర్ణమి రోజున పుట్టాడు. గతంలో కూడా చాలా చాలా సంఘటనలు జరిగాయి. పూర్ణిమ పండుగ ముందు రోజు కానీ ఆ తర్వాత రోజు కానీ ఆ రోజు కానీ ఏం జరిగిందో తెలుసా? రెండు వేల ఇరవై పదకొండవ నెలలో పూర్ణిమకు ఒక రోజు ముందున ప్రపంచంలో కరోనా పాండమిక్ని అనౌన్స్ చేశారు. ఆ తర్వాత గతంలో పంతొమ్మిది డెబ్బైలో పూర్వ పండుగ ముందు రోజున ప్లేగు వ్యాధి వచ్చి ప్రపంచాన్ని చావుగొట్టింది, హిట్ చేసింది. ఆ తర్వాత నిన్నగాక మొన్న రెండు వేల ఇరవై మూడులో పూర్ణిమ పండుగ ముందు రోజున యుఎస్ఏలో లార్జ్ బ్యాంకు భయంకరమైన లాస్ అయిపోయింది. నిన్నగాక మొన్న రెండు వేల ఇరవై నాలుగులో పూర్వ పండుగ రోజున ఇశ్రాయేలు ఇప్పుడు ఇరాన్ యుద్ధం స్టార్ట్ అయింది. ఇది ఆనాడు ఎస్తేరు గ్రంథంలో పూరీము పండుగ రోజున పౌర్ణమి వచ్చినప్పుడు హామాన్ అంటే ఇరానీయుడు మాది పారసీకుడు ఎట్లా ఇశ్రాయేల్ని చంపాలని చూశారో ఇప్పుడు అదే స్టార్ట్ అయింది. అయితే ఇస్రాయేల్ అందరూ కూడా నూట ఇరవై నాలుగు కీర్తన ముందు పెట్టుకుని చదువుకుంటారు. దేవుడు అక్కడ కాపుదలిస్తున్నాను, ఎవరి నోట పడకుండా కాపాడతానని చెప్పాడు నూట ఇరవై నాలుగు కీర్తన. కాబట్టి దేవుడు ఎంత మంది వంద దేశాలు వచ్చి ఇజ్రాయెల్ దేశమే పడ్డా కూడాను ఇజ్రాయెల్ దేశం పక్షంగా దేవుడు యుద్ధం చేయబోతున్నాడు. నెక్స్ట్ డేస్ కమింగ్ డేస్లో రేపటి నుంచి ఏం జరిగిద్దో మనం అప్డేట్స్లో చూడబోతున్నాం. ఒకవేళ ప్రస్తుతం ఈ